దీని కాలు బాగయ్యాక చెప్తుంది.
అలానే కాలు బాగోపోతే దీనికి ఆట వచ్చింది ఇప్పుడు. వాళ్ళు లేసి ఆడతలేదంట. రాకీ గాడిని ఎవరో కొట్టారండి కాలు మీద, పాపం కొట్టారో మరి దానికి దెబ్బ తగిలిందో తెలీదు, కుంటుతుంది. ఈ చిన్నదానికేమో ఆట వచ్చింది. ఎలా మొరుగుతుందో చూడండి, లేసి ఆడమంటుంది వాళ్ళ అన్నని. ఇప్పుడే తిన్నాయి, ఇంకా తిన్న వెంటనే ఆట. సరిపోయారు ఇద్దరు. అదేదో బయట మాపింగ్ పెట్టుకుందామని నేను దాచుకుంటే దాన్ని నాశనం చేస్తున్నా. అంతే, నీ పిల్లల్ని తీసుకెళ్ళి వచ్చి మీ మమ్మీ పేరు గుర్తులేదు, వీళ్ళ మమ్మీ పేరు తెలియట్లేదు వీళ్ళకి. రాకీ, రాకీ, మైకీ, రాకీ. ఆడు వెళ్ళిపోతాడు బయటికి, అక్కడ కూర్చున్నాడు వెళ్ళి
ఎవరు?
రాకీ. ఇప్పుడు ఇది వెళ్ళిపోవాలి అక్కడికి.
తీరా
వాటర్ తాగేస్తుంది.
ఇంట్లో అన్నం ఉన్నట్టుంది పక్కన.
తిన్నా ఇందాక ఇప్పుడు ఇద్దరు తిన్నారు. అది తాగేసరికి దీనికి గుర్తొచ్చేసినాయి నీళ్ళు.
ఒకరు తాగితే ఇంకొకరు తాగేయాలి. అగో మొక్కలు కొరుకుతున్నాయి చూసా మనీ ప్లాంట్ని. రాకీ గడు కుంటుతున్నాడు. రాకీ రాకీ కుంటున్నామా? అదే ఏదో చాత్రం ఉంటుంది కదా, ఏంటంటది మా అమ్మ, ఎల ఎలక్కి ప్రాణం పోతుంటే పిల్లికి చెలగాటం వచ్చిందంట, అది చేత్రం. అలా ఉంది ఇప్పుడు. రాకీ గడికి కాలు బాగోపోతే చిన్నదానికి ఆట వచ్చింది.
ఇప్పుడు అదే రూపాయి చేస్తుందా?
దాని కాలు బాగాలేదా?
దాని కాలు బాగైతే అప్పుడు దాని పని చెప్తుంది, రివెంజ్ మొత్తం తీర్చుకునిద్ది. ఏదో ఆడుతుందిలే కాసేపు. మైకీ రోకీ రోకీ నీ కళ్ళు ఎలా ఉన్నాయో చూసావా రాకీ? ఎక్కడికి వెళ్తున్నారు సందులోకి? బాబోయ్ బాబోయ్.
దా.